అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. ఇందుట్లో భాగంగా నిన్న త్రైలింగేశ్వర స్వామి, మౌనస్వామి అని కూడా అంటారండి, ఆయన గురించి, అలాగే ఆయన చేసిన శిష్యుల్ని ఎలా కాపాడుతూ వచ్చారు, మనల్ని కొన్ని జీవించటానికి మార్గదర్శకత్వాలని ఎలా చూపించారు, మన విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నామండి. ఈరోజు ముప్పై రెండవ అధ్యాయం అండి, చనిపోయిన రాముణ్ణి బతికించడం. ఒకరోజు యుక్తేశ్వర గిరి గిరి గారండి ఒకనాడు వెచ్చటి పొద్దుటి వేళ శ్రీరాంపురం ఆశ్రమంలో బాల్కనీలో కూర్చుని క్రైస్తవ పవిత్ర గ్రంథాలని వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. గురుదేవులు ఆయనతో పాటు ఇంకొందరు శిష్యులతో పాటు అక్కడ paramahansa yogananda గారు కూడా, అలాగే ఆయనతో పాటు కొంతమంది రాంచీ విద్యార్థులతో అక్కడ ఉన్నారనమాట, వచ్చిన విద్యార్థులతో. ఆ సందర్భంలో ఆయన ఏం చెప్తున్నారు అంటే, ఇప్పుడు లాజరు అనే ఆయన జబ్బుగా ఉన్నాడు. ఆ సంగతి యేసు క్రీస్తు విన్నప్పుడు, జబ్బు చావు కోసం వచ్చింది కాదు, దేవుడి మహిమ కోసం వచ్చింది అన్నారు. దానివల్ల దేవుడి కుమారుడు కూడా మహిమాన్వితుడు కావడం కోసమే వచ్చింది అని చెప్పారండి. ఎందుకు అంటే ఈ సందర్భంలో యేసు తనను దేవుడి కుమారుడిగా చెప్పుకున్నాడండి. నేనే దేవుడు అని మాత్రం ఆయన అనలేదన్నమాట. ఆయన నిజంగా దేవుడితో ఏకాత్ముడైన ఉన్నప్పటికీ కూడానండి, ఇక్కడ ఆయన ప్రస్తావనకు వ్యక్తిపరంగా గంభీరమైన ప్రాముఖ్యం ఒకటి ఉంది. ఏంటి అంటే, యుక్తేశ్వరగిరి గారు ఇలా వివరిస్తున్నారు ఆ ప్రాముఖ్యతని. దేవుడు కుమారుడంటే మనిషిలో ఉన్న కూటస్థ చైతన్యము, లేదంటే దివ్య చైతన్యము. మర్త్యుడు దేవుడు ఎప్పుడూ కూడానంటే దేవుణ్ణి మహిమాన్వితుణ్ణి చెయ్యలేడంట. మానవుడు తన సృష్టికర్తకు ఇయ్యగల ఒకే ఒక గౌరవం ఏంటి అంటే ఆయన్ని అన్వేషించడం. మానవుడు తనకు తెలియని ఆ అమూర్తత్వాన్ని తను మహిమాన్వితం చెయ్యలేడంట. ఎందుకంటే మానవుడు తనకు తెలియని ఋషులు తలల చుట్టూ ఉండే దివ్య ప్రభ లేదా కాంతి పరివేశం దైవారాధన చెయ్యడానికి వారికి గల శక్తికి ప్రతీకాత్మకత సాక్ష్యం. అంటే ఆరా, మనం చూడగానే ఒక్కొక్క వ్యక్తిలో యొక్క చూడగానే వాళ్ళ ఫేసు ఎంతో తేజోవంతంగా కనిపిస్తుందండి. అదే అనమాట ఆరా, అదే వాళ్ళ చుట్టూ ఉండే దివ్య ప్రభ లేదా దాన్ని కాంతి పరివేశం అని అంటారండి. చనిపోయిన లాజరు తిరిగి లేవటానికి సంబంధించిన అద్భుత కథను చదవటం శ్రీ యుక్తేశ్వరగిరి గారు మళ్ళీ కొనసాగించారండి. కథ ముగిసిన తర్వాత చాలాసేపు ఆయన మౌనమే వహించారు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం ఆయన మోకాలి మీద అప్పటికి ఇంకా తెరిచే ఉందంట. ఆయన మోకాళ్ళు మోకరిల్లి కూర్చునేవారండి ఆయన. ఆయన కూడా ఆ ఒకటి అలాగే పర ఒక అలౌకిక ఘటన చూసే భాగ్యం కలిగింది అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు చెప్తున్నారు. చివరికి ఏంటంటే గంభీర భావయుక్తంగా లాహిరి మహాశయులు ఆయన స్నేహితుని ఒక్కడిని చచ్చిపోయిన తరువాత మళ్ళీ బతికించారంట. ఆ సన్నివేశం మనకి ఇక్కడ చెప్తున్నారు. ఈయన పక్కనున్న కుర్రవాళ్ళు గాఢమైన ఆసక్తితో చిరునవ్వు నవ్వారంట. ఎందుకంటే వేదాంతం ఒకటే కాకుండా ఆయన తమ గురువు గారి దగ్గర పొందిన అద్భుతమైన అనుభవాలను గురించి ఏ కథ అయినా సరే శ్రీ యుక్తేశ్వరగిరి గారి చేత చెప్పించుకుని ఏమి వినటానికైతే ఆనందించటానికి విని వచ్చారో అది వాళ్ళు కోరిక ఇంకా తొంగి చూస్తూనే ఉంది అని చెప్తున్నారు ఇక్కడ పరమహంస గారు. ఎందుకంటే ఆయన స్నేహితుడు రాము ఈయన ఒకరు విడిచి ఒకరు ఉండేవాళ్ళు కాదంటండి. ఎవరు? శ్రీ యుక్తేశ్వరగిరి గారు. అతను బిడియస్తుడు, అలాగే ఒంటరితనం ఎక్కువగా కోరుకునేవాడంట. పగటి శిష్య బృందం ఉండని నడిరాత్రి వేకుకు మధ్య సమయంలోనే వీళ్ళ గురుదేవులైన లాహిరి మహాశయుని దర్శించడానికి తను వస్తూ ఉండేవాడు. ఈయన రాముడు ప్రాణ స్నేహితుడు కావడం చేత తన గాఢమైన ఆధ్యాత్మిక అనుభవాలన్నీ కూడా చాలా మట్టుకు శ్రీ యుక్తేశ్వరగిరి గారికి చెప్తూ ఉండేవాడు. ఆదర్శవంతమైన అతని సాంగత్యంలో ఈయనకి ఎంతో ఉత్తేజం కలిగింది. వీళ్ళ గురుదేవుల ముఖం అంటే శ్రీ యుక్తేశ్వరగిరి గారి ముఖం పాత జ్ఞాపకాలతో ఎంతో మార్ధవం అయిపోయింది అంట. మనం కూడా అంతే కదండి, ఏమన్నా ఒక మంచి పాత జ్ఞాపకాలు ఉంటే మనకు తెలియని ఒక తన్మయత్వానికి లోనవుతాం కదా, అదే ఇక్కడ చెప్తున్నాను. రాముడికి అకస్మాత్తుగా ఒక తీవ్రమైన పరీక్ష పెట్టడం జరిగిందంటండి. అదేంటి అంటే అతనికి ఏషియాటిక్ కలరా జబ్బు ఒకరోజు వస్తుంది. జబ్బు తీవ్రంగా ఉన్న సమయాల్లో వైద్యులు సేవ పొందటానికి వీళ్ళ గురువు గారు ఎప్పుడూ అభ్యంతరం పెట్టలేదంట. అందువల్ల ఇద్దరు ప్రత్యక్ష ఆ ప్రత్యేకమైన వైద్య నిపుణులు పిలవడం కూడా ఆశ్రమానికి జరుగుతుంది. జబ్బు మనిషికి ఆదరా బాదరాగా ఉపచారం చేస్తున్న సమయంలో లాహిరి మహాశయుని సహాయం చేయమని గాఢంగా ప్రార్థిస్తూ ఉండేవారు శ్రీ యుక్తేశ్వరగిరి గారు. ఆయన ఇంటికి పరిగెత్తి ఏడుస్తూ ఆ పరిస్థితి అంతా కూడా ఒక రోజు విన్నవించుకుంటారు ఆయన. రాముణ్ణి డాక్టర్లు చూస్తున్నారు కదా, బాగవుతాడులే అంటూ వాళ్ళ గురువు గారైన శ్రీ లాహిరి మహాశయులు కులాసాగా ఒక చిరునవ్వు కూడా నవ్వుతారంట. వైద్యులు ఎంతో ఆ చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళు రాముడు కూడా బాగవుతాడని ఆయనకి నమ్మకం. అందుకే గురువు గారు కులాసాగా పంపించేశారు నన్ను అని చెప్తున్నారు. గండం తేలికపడి ఆ తిరిగి వెళ్ళి స్నేహితుడి దగ్గరికి పరిగెట్టేస్తారు. వెళ్ళి చూసేసరికి అతను కొన ఊపిరితో ఉంటాడండి. గంట రెండు గంటల కన్నా ఇంకా బతకడు అని ఒక వైద్యుడు ఆయనతో చెప్తాడు. నిస్పృహ వ్యక్తం చేస్తూ మళ్ళీ లాహిరి మహాశయుల దగ్గరికి పరిగెత్తేస్తారు యుక్తేశ్వరగిరి గారు. రాముడి దగ్గరికి తిరిగి వెళ్ళేసరికి అప్పటికే డాక్టర్లు కూడా వెళ్ళిపోయారు. ఎందుకంటే మళ్ళీ ఆ శ్రీ లాహిరి మహాశయులు యుక్తేశ్వరగిరి గారిని డాక్టర్లు ఎంతో చిత్తశుద్ధితోనే పనిచేస్తారు, అందువల్ల రాముకి బాగవుతుంది అని చెప్పి పంపించేస్తారండి. ఈయన స్నేహితుడు నిజంగా ఆ అసలు బతుకుతాడా అని అనిపించి వాళ్ళలో ఒక ఆయన నీకు చీటీ రాసి పెట్టాడు, మాకు చేతనంత అయినా చేశాం కానీ అతని పరిస్థితి ఆశాజనకంగా లేదు. వాళ్ళ స్నేహితుల్లో నిజంగా చావుకళే కనిపిస్తుంది శ్రీ యుక్తేశ్వరగిరి గారికి. లాహిరి మహాశయులు మాటలు నిజం కాకుండా ఎలా పోతాయో యుక్తేశ్వరగిరి గారికి అర్థం కాలేదు. ఎందుకు అంటే ఆయన త్వర త్వరగా కనబడుతున్న రాముడి ప్రాణం అంతా అయిపోయింది అంటూ మనసుకి ఇక్కడ సూచిస్తూనే ఉంటుంది అండి. ఆ విధంగా ఆయన ఆ ఆటుపోటుల కెరటాల మధ్య అల్లాడిపోతూ ఉండగా చేయగలిగినంత బాగా అతనికి ఉప ఉపచారం కూడా చేస్తారు శ్రీ యుక్తేశ్వరి గారు. అతను సత్తువ కూడా తీసుకుని ఒక మాట అంటాడు రాము, ఏంటంటే యుక్తేశ్వర్ గురువు గారి దగ్గరికి వెళ్ళి నేను పోయానని చెప్పు, అంత్యక్రియలు జరిగేలోగా నా దేహాన్ని దీవించమని అడుగు అని. ఆ మాటలతో రాముడు బరువుగా నిట్టూర్చి ప్రాణం కూడా విడిచిపెట్టేస్తాడు. ఒక గంట సేపు అతని దగ్గర మంచం దగ్గరే కూర్చుని యుక్తేశ్వరగిరి గారు ఏడుస్తారు. ఎప్పుడూ ప్రశాంతిని కోరుకుని అతడు ఇప్పుడు చావులో పూర్తి చిరశాంతిని పొందాడు. ఎందుకు ఇంకో సహాధ్యాయుడు లోపలికి వస్తాడు. అతను తిరిగి వచ్చేదాకా అతని ఇంట్లో ఉండమని చెప్పి సగం దిమ్మెరిపోయి కాళ్ళు ఈడ్చుకుంటూ గురుదేవుల దగ్గరికి మళ్ళీ పరిగె వెళ్తాడు. రాముడు ఎలా ఉన్నాడు అని లాహిరి మహాశయులు చిరునవ్వు ముఖంతో అడుగుతూ ఉంటారండి. మహాశయ ఎలా ఉన్నాడో మీరే కాసేపట్లో చూస్తారు అంటే ఆవేశం అంతా వెళ్ళగక్కేసుకుంటారు. ఇంకొన్ని గంటల్లో శ్మశానానికి తీసుకువెళ్లే ముందు అతను కట్టెను చూద్దురు గాని అంటూ వల వల ఏడ్చేస్తారు శ్రీ యుక్తేశ్వరగిరి గారు. యుక్తేశ్వరి గారు మనసుని ఆయన అవస్థను చూసి లాహిరి మహాశయులు అంటారు, యుక్తేశ్వర్ మనసు చిక్కబట్టుకో, ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చెయ్యి. గురుదేవులు సమాధిలోకి వెళ్ళిపోతారండి. మధ్యాహ్నం రాత్రి ఎడతెగని మౌనంలోనే గడిచిపోతుంది. ఈయన మనసు కుదుటపరుచుకోవడానికి ఎంత గింజుకున్నా కూడా అసలు ఫలితమే కలగదు. ఉషోదయ వేళ లాహిరి మహాశయులు ఓదార్పుగా యుక్తేశ్వరగిరి గారి వైపు చూస్తారండి. నువ్వు ఇంకా ఆందోళనగానే ఉన్నట్టు కనిపిస్తున్నావు. రాముడు ఏదో ఒక మందు రూపంలో ప్రత్యక్ష సాధనం ఒకటి నా దగ్గర నుండి ఆశిస్తున్నట్టు నిన్ననే ఎందుకు చెప్పలేదు నువ్వు అని గురువు గారు అడుగుతారండి. ముడి ఆముదం పోసి ఉన్న దీపం ప్రమిదం వైపు చూపిస్తారు. ఆ ప్రమిదలో ఉన్న చమురులతో ఒక సీసా నింపుకో, ఏడు చుక్కలు రాముడు నోట్లో వెయ్యి అని చెప్తారు. గురుదేవ్ అతను నిన్న మధ్యాహ్నమే చనిపోయాడు, ఇప్పుడు ఈ చమురు తీసుకెళ్తే లాభం ఏమిటి అని అభ్యంతరం కూడా అతని యుక్తేశ్వరగిరి గారు వెళ్ళబూస్తారండి. అయినా సరే పర్వాలేదు, నేను చెప్పినట్టు చెయ్యి అని వాళ్ళ గురువు గారు ఉల్లాసంగా అర్థం కాకుండా ఒక మాట అంటారనమాట. అప్పటికింకా కూడా ఈయన సంతాపం నుంచి తేరుకోలేదు యుక్తేశ్వర గురువు గారు. కొంచెం చమురు పోసుకుని రాముడు ఉన్న ఆ బస్సు దగ్గరికి వెళ్ళిపోతారు. మిగతాది రేపు తెలుసుకుందామని. Thank you for watching.